Hi friends, welcome back to Graduate Choice. R R B Group D రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి నేను ఈ వీడియోలో ఎక్కువ ఇంపార్టెంట్ వెయిటేజ్ టాపిక్స్ని మీకు డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఎగ్జామ్ దగ్గరికి వస్తుంది కాబట్టి దానికి సంబంధించిన స్ట్రాటజీని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వీడియో చివరిలో తప్పకుండా చూడండి. వీడియో చివరిలో ఎగ్జామ్ డేట్స్ గురించి కూడా మీకు క్లారిఫికేషన్ ఇస్తాను. అదేవిధంగా ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ ఆర్ఆర్బి గ్రూప్ డికి మీకు ప్రిపేర్ అవ్వడం వలన మీకు మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఈ నోటిఫికేషన్ అవ్వగానే నెక్స్ట్ ఒకవేళ మీరు ఇక్కడ మిస్ అయితే నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా రెడీ ఉంది ఫ్రెండ్స్. సో దీనికోసం మీరు కంపల్సరీ ప్రిపేర్ అయితే మీకు ఎటువంటి నష్టం లేదు. ఎందుకంటే ఎక్కువ పోస్టులు ఉన్నాయి, దీంట్లో ముప్పై ఐదు వేల పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు రన్నింగ్ అవుతున్న నోటిఫికేషన్ ఇదే అతిపెద్ద నోటిఫికేషన్, జాబ్ ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉన్న నోటిఫికేషన్ కూడా ఇదే ఫ్రెండ్స్. అందుకే దీని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఎన్టీపీసీ కూడా ప్రిపేర్ అయ్యే వాళ్ళు మిస్ అయితే గ్రూప్ డి పక్కా వస్తుంది. అదేవిధంగా in case group D miss అయినా కూడా నెక్స్ట్ నోటిఫికేషన్ రెడీ ఉంది. సో దీంట్లో మీకు అడ్వాంటేజ్ ఇంకోటి ఉంది ఫ్రెండ్స్. ఎవరైతే ఈ గ్రూప్ డి జాబ్ రాగానే వాళ్ళు ఎయిత్ పే కమిషన్ వస్తుంది నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో, వాళ్ళు నియర్లీ ఫార్టీ థౌజండ్ ప్లస్ సాలరీతోని జాబ్లో జాయిన్ కావడం జరుగుతుంది. ఇది మెయిన్ అడ్వాంటేజ్ మీకు. సో అందుకే ఈ గ్రూప్ డి నోటిఫికేషన్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం వీడియోలో దీని యొక్క స్మార్ట్ స్ట్రాటజీ, అదేవిధంగా ఎక్కడెక్కడ ఎక్కువ ఫోకస్ చేయాలో అనే టాపిక్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో దాన్ని ఫాలో అవ్వండి, తప్పకుండా జాబ్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇప్పుడు మనం మన కంటెంట్లోకి మూవ్ అవుదాం. ఇప్పుడు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుందంటే మొత్తం టోటల్ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. దీనికి గాను హండ్రెడ్ మార్క్స్. సో టైం మాత్రం నైంటీ మినిట్స్ ఫ్రెండ్స్. అదేవిధంగా వన్ బై థర్డ్ నెగిటివ్ ఉంటుంది, గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకే, మనకి మరి ఈ వెయిటేజ్ ఎట్లా ఉంటుందంటే రీజనింగ్ నుంచి థర్టీ క్వశ్చన్స్ వస్తాయి. ఓకే, సైన్స్ నుంచి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్, అదేవిధంగా మ్యాథ్స్ నుంచి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి ఫ్రెండ్స్. మరి current affairs and general studies నుంచి ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి. సో ఎక్కడెక్కడ ఫోకస్ చేయాలని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు మనకి మ్యాథ్స్ నుంచి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి, గణితం నుంచి అంటే ట్వంటీ ఫైవ్ మార్క్స్. మరి దీంట్లో హైయెస్ట్ స్కోరింగ్ టాపిక్స్, ఎక్కువ ప్రశ్నలు వచ్చే అంశాలు ఏంటంటే ఇక్కడ నుంచి వస్తాయి. సో నాన్ మ్యాథ్స్ వాళ్ళకి కూడా ఇందులో నుంచి కొన్ని టాపిక్స్ సెలెక్ట్ చేసుకోండి. ఎగ్జాంపుల్ పర్సంటేజ్ అనేది వెరీ వెరీ ఈజీ టాపిక్, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ప్రాఫిట్ అండ్ లాస్ ఉంటుంది కదండి, ఇక్కడ నుంచి ఈ టైం అండ్ డిస్టెన్స్ నుంచి కొంచెం మీరు ఏంటంటే బేసిక్స్ చూసుకోండి. ఎవరు నాన్ మ్యాథ్స్ వాళ్ళు, వాళ్ళకి టూ టు ఫోర్ అంటే ఇక్కడ టూ మార్క్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అట్లా చూసుకోండి, మీకు సెలెక్టెడ్ టాపిక్ చూసుకోండి. ఇక మ్యాథ్స్ వాళ్ళు అయితే ఇక్కడ ఉన్న టాపిక్స్ పర్సంటేజ్లో టూ టు త్రీ మార్క్స్ వస్తాయి friends. Very very important. First ఈ సబ్జెక్ట్ ఈ టాపిక్స్ కవర్ చేసుకోండి. మీకు ఇంకా నెక్స్ట్ టైం ఉంటుంది ఎట్లాగో ఎగ్జామ్ గురించి, ఆ టైంలో రిమైనింగ్ టాపిక్స్ కూడా కవర్ చేసుకోండి. సో మేము మొత్తమే మాకు ఇక్కడ మ్యాథ్స్లో చాలా వీక్ ఉన్నాం సార్ ఎట్లా అనే వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ ఈ టాపిక్స్ కవర్ చేసుకోండి. మీకు maximum ten to fifteen marks ఇక్కడ నుంచే కవర్ అవుతాయి. ఓకే, అవుట్ ఆఫ్ ట్వంటీ ఫైవ్లో. సో వాళ్ళు ఫస్ట్ ఈ టాపిక్స్ కవర్ చేసుకోండి. ఇగో పర్సంటేజ్ రెండు నుంచి మూడు మార్క్స్, అదేవిధంగా ప్రాఫిట్ అండ్ లాస్లో త్రీ టు ఫోర్ మార్క్స్ వస్తాయి. సో ఈ రెండింటిని చూసుకుంటే ఓవరాల్గా ఇక్కడనే ఫైవ్ మార్క్స్ యాడ్ అవుతున్నాయి ఈజీగా, ఫోర్ టు ఫైవ్ మార్క్స్.
అట్లా గుర్తుంచుకోండి. Next time and speed and distance నుంచి టూ టు ఫోర్ మార్క్స్ వస్తాయి. అదేవిధంగా టైం అండ్ వర్క్ ఇక్కడ ఒక టూ టు త్రీ మార్క్స్, అంటే ఈ రెండు కలిపి మనకి యావరేజ్గా ఫోర్ మార్క్స్ వేసుకోవచ్చు, త్రీ టు ఫోర్ మార్క్స్ అట్లా చూసుకోండి. అర్థమైందా? ఇక్కడ ఫైవ్, ఇక్కడ ఫోర్, ఇక్కడ ఒక త్రీ, అంటే ఎయిట్ మార్క్స్. అదేవిధంగా simple interest and compound interest two marks పక్క, అదొకటి ఇదొకటి వేసుకున్నా కూడా టూ మార్క్స్ వస్తాయి. అట్లా ఇక్కడ టెన్ మార్క్స్ అయిపోయినాయా. ఇక డాటా ఇంటర్ప్రిటేషన్ డిఐ నుంచి వెళ్ళి ఒక two to three marks, two వేసుకోండి అంటే ట్వెల్వ్ మార్క్స్. ఇక అర్థమెటిక్ నుంచి వెళ్ళి అంటే యావరేజెస్ అవన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఏజెస్ అవన్నీ నుంచి వెళ్ళి ఇక్కడ ఒక త్రీ ఫోర్ మార్క్స్ వేసుకోండి, ఫోర్టీన్ మార్క్స్. ఇక జామెట్రీ, ఆల్జిబ్రా, ట్రిగ్నామెట్రీ నుంచి వెళ్ళి మిగతా మార్క్స్ వస్తాయి. మెయిన్ నేను రఫ్గా చెప్తున్నాను, ఈ టాపిక్స్ కంపల్సరీ చదువుకోండి. ఎవరైతే నాన్ మ్యాథ్స్, మ్యాథ్స్ వాళ్ళు కూడా కంపల్సరీ ఈ టాపిక్ చదువుకోవాలి, ఇక్కడ నుంచే క్వశ్చన్స్ వస్తాయి. నాన్ మ్యాథ్స్ వాళ్ళు అయితే ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకొని చదువుకోండి. ఓకే, ఇది మ్యాథ్స్లో సంబంధించిన టాపిక్స్, ఇంపార్టెంట్ టాపిక్స్. అదేవిధంగా రీజనింగ్లో థర్టీ మార్క్స్. ఈ థర్టీ మార్క్స్లో మీరు ఎక్కువగా ఫోకస్ చేసే అంశాలు అంశాలు ఏంటంటే అనాలజీ, నంబర్ అనాలజీ, అదేవిధంగా series analogy and letters analogy ఉంటాయి కదా, అవి చూసుకోండి. ఓకే, నెక్స్ట్ సిలాజిమ్స్. సిలాజిమ్స్ అంటే ఇట్లా ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇట్లా అరేంజ్ చేయడం ఉంటుంది కదా, అవి చూసుకోండి. Main main all pens are caps అట్లా వస్తాయి కదా, అవి అవి చూసుకోండి. అదేవిధంగా ఆడ్ వన్ అవుట్, ఒక్కదాన్ని ఎలిమినేట్ చేసే ఉంటాయి కదా, దాని మీద ఎక్కువ ఫోకస్ చేసుకోండి. అదేవిధంగా coding and decoding two to three marks వస్తాయి. స్టార్టింగ్లో నేను మా క్లాస్ మన క్లాసెస్ కూడా రన్ అవుతున్నాయి ఛానల్లో, కోడింగ్ డీకోడింగ్ ఆల్రెడీ కంప్లీట్ అయింది. అదేవిధంగా వెన్ డయాగ్రామ్స్, సిరీస్, ఇగో ఇప్పుడు ఇవి ఉన్నాయి. డైరెక్షన్, క్యాలెండరు, బ్లడ్ రిలేషన్స్, ఇవన్నీ చూసుకుంటే వన్ టు టూ మార్క్స్ వస్తాయి. దానికి బదులు ఇక్కడ అనాలజీ ఒక టాపిక్ చూసుకుంటే మీకు సెవెన్ టు ఎయిట్ మార్క్స్ వస్తాయి. సో ఇట్లా వెయిటేజ్ ఎక్కువ ఉన్న టాపిక్స్ ముందు కవర్ చేసుకోండి. ఓకే, అట్లా ఇప్పుడు రీజనింగ్లో ఇవే ఉన్నాయంటే ఇవి లేవు, ఇంకా చాలా టాపిక్స్ ఉన్నాయి. కాకపోతే ఈ టాపిక్స్ నుంచి వెళ్ళి మీకు మ్యాక్సిమం స్కోర్ వస్తుంది. సో ఈ మ్యాక్సిమం స్కోర్ కోసం మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఈ టాపిక్స్ కవర్ చేసుకోండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్స్, వీటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. ఎగ్జామ్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్స్ మీకు ఇక్కడ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే మనకి జనరల్ సైన్స్ ఫ్రెండ్స్. జనరల్ సైన్స్లో కూడా మనకి ట్వంటీ ఫైవ్ మార్క్స్ వస్తాయి. సో ఎవరైతే బైపీసీ అండ్ ఎంపీసీ రిలేటెడ్ ఉంటారో చూసినా వాళ్ళకి కొంచెం ఈజీ అవుతుంది. అదేవిధంగా కామర్స్ బ్యాక్గ్రౌండ్ వచ్చిన వాళ్ళు కూడా మీకు కొన్ని కొన్ని టాపిక్స్ చూసుకోండి ఇక్కడ. ఒకవేళ కామర్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఫిజిక్స్, కెమిస్ట్రీ వాళ్ళకి కొంచెం టఫ్ ఉంటే వాళ్ళు రీజనింగ్ అండ్ అర్థమెటిక్ మీద కొంచెం ఫోకస్ చేసుకోండి. అక్కడ కూడా మీకు ఏమైనా ఇబ్బంది అయితే reasoning and G S and G K మీద ఎక్కువ ఫోకస్ చేసుకోండి ఫ్రెండ్స్. జీకే అండ్ జిఎస్ ఇక్కడ నుంచి ఎన్ని మార్క్స్ అంటే ఇగో రీజనింగ్ ఒక థర్టీ మార్క్స్, ఇవి ఒక ట్వంటీ మార్క్స్, ఫిఫ్టీ మార్క్స్ ఇక్కడ మీకు మెయిన్ ఫోకస్ చేసుకోవచ్చు ఎవరైతే కామర్స్ బ్యాక్గ్రౌండ్. ఇక్కడ సైన్స్ కొంచెం కంపల్సరీ చదువుకోవాలి కాబట్టి ఫిజిక్స్ నుంచి వెళ్ళి nine to ten or eleven marks వస్తాయి, గుర్తుంచుకోండి. ఫిజిక్స్ నుంచి ఇక్కడ ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి. అదేవిధంగా కెమిస్ట్రీ నుంచి కూడా వస్తున్నాయి సెవెన్ టు నైన్, బయాలజీ నుంచి ఎయిట్ టు లెవెన్. ఓకే, మరి ఇలా మేము ఏమేమి చదువుకోవాలి sir? Very very important topics, కొంచెం కీ టాపిక్స్ చెప్పండి అని అంటే ఇక మోషన్, తెలుగులో గతి అంటారు, వర్క్ పని, ఎనర్జీ శక్తి, లైట్ అంటే కాంతి కాంతి, అదేవిధంగా కరెంట్ విద్యుత్. ఇగో ఇక్కడ ఫిజిక్స్ నుంచి ఈ నాలుగు టాపిక్స్, ఈ నాలుగైదు టాపిక్స్ తెలుసుకోండి. మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ నుంచి వెళ్ళే ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఫస్ట్ అయితే ఈ టాపిక్స్ కవర్ చేసుకున్నాక రిమైనింగ్ టాపిక్స్కి వెళ్ళండి. మిగతా టాపిక్స్ చాలా అంటే వ్యాస్ట్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే ఈ టాపిక్స్ కంప్లీట్ చేసుకోండి. అదేవిధంగా కెమిస్ట్రీ నుంచి మ్యాటర్ పదార్థము, అటామిటిక్ అటా అటామిటిక్ స్ట్రక్చర్ అణు నిర్మాణం ఉంటుంది కదండి, మన వీటన్నిటికి సంబంధించిన నంబర్స్ ఎంత, మూలకాలకు సంబంధించిన నంబర్స్ ఎంత, అవి కూడా అడుగుతారు. రియాక్షన్స్ కూడా చూసుకోండి. ఓకే, నెక్స్ట్ బయాలజీ నుంచి చాలా వ్యాస్ట్ ఉంటాయి, హ్యూమన్ బాడీ, అదేవిధంగా ecology, genetics very very important. అదేవిధంగా విటమిన్స్, విటమిన్స్ కూడా చూసుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఫస్ట్ ఈ టాపిక్స్ కంప్లీట్ చేసుకోండి. ఇక్కడ మనం ఏమైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో ఇక్కడ నుంచే స్కోర్ వస్తుంది. అనవసరంగా వ్యాస్ట్ ఉన్న సిలబస్ చదువుకుంటే టైం వేస్ట్ చేసుకోకండి. మీకు అక్కడ వచ్చేది వన్ టు టూ మార్క్సే, కాకపోతే ఇక్కడ నుంచి వచ్చేది ఎక్కువ మార్క్స్ ఉంటాయి. కాబట్టి ఈ మెయిన్ మీరు చేసే మిస్టేక్ ఇక్కడే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టాపిక్స్ని కవర్ చేసుకున్నాక రిమైనింగ్ టాపిక్స్ వెళ్ళండి, ఎందుకంటే వ్యాస్ట్ సిలబస్ ఉంటాయి అన్నీ. కాబట్టి నేను ఏవైతే చెప్తున్నానో ఆ ఆ టాపిక్స్ ముందు కవర్ చేసుకోండి. Okay, next question, next sorry next question కాదు, నెక్స్ట్ మూవ్ అయిదాం. Next general awareness and general awareness మేము ఇందాక చెప్పాం ట్వంటీ మార్క్స్ ఉంటాయి. మరి ఇక్కడ హై స్కోరింగ్ అంశాలు ఏంటంటే కరెంట్ అఫైర్స్ చూసుకోండి. Last eight to twelve months current affairs, nearly one year current affairs చూసుకోండి, మీకు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే టెన్ మార్క్స్ వస్తున్నాయి. ఎవరైనా కామర్స్ బ్యాక్గ్రౌండ్ అయినా మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినా ఎవరైనా కరెంట్ అఫైర్స్ టెన్ మార్క్స్ వస్తాయి. కాబట్టి డెప్త్ ఉంటుంది. ఈ డెప్త్ కోసం కరెంట్ అఫైర్స్ కంపల్సరీ చూసుకోండి. ఈ కరెంట్ అఫైర్స్లో మళ్ళీ స్పోర్ట్స్ అవార్డ్స్కి సంబంధించినవి ఉంటాయి కదా, last one year sports. And ఈ స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్ వెన్యూస్ ఎక్కడ జరిగినవి, మన ఇండియాకి వచ్చిన అవార్డ్స్ ఎన్ని, ఆ పర్సన్స్ పేర్లు గుర్తుంచుకోండి, వాళ్ళకి వచ్చిన ఈ క్రీడలకు సంబంధించిన వ్యక్తులకు వచ్చిన అవార్డ్స్ లైక్ ద్రోణాచార్య అవార్డు, అదేవిధంగా ఇంకా మనకు సంబంధించిన ధ్యాన్ చంద్ అవార్డు ఉంటాయి కదా, అదేవిధంగా మేజర్ ధ్యాన్ చంద్ అవార్డు, అదేవిధంగా ఇంకా మిగతా రిలేటెడ్ అవార్డ్స్ అన్నీ ఉంటాయి కదా, వాటి గురించి కూడా ఫోకస్ చేసుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా ఫేమస్ అవార్డ్స్ వస్తాయి కదా మనకి, నోబెల్ అవార్డ్స్, అదేవిధంగా ఇంకేమన్నా అవార్డ్స్ వచ్చినా ఇప్పుడు ఈ మధ్యలో వచ్చిన అవార్డ్స్ ఏంది, కంపల్సరీ ఫిలింఫేర్ అవార్డ్స్ కూడా గుర్తుంచుకోండి. ఒక క్వశ్చన్ వస్తుంది, ఫిలింఫేర్ అవార్డ్స్ ఎక్కడ జరిగాయి, వాటి వెన్యూస్ ఏంది, ఎవరికి వచ్చినాయి, అవి ఒక అవార్డ్స్, నోబెల్ అవార్డ్స్, ఇంకా బుక్స్ సంబంధించిన ఆథర్కి సంబంధించిన అవార్డు, జ్ఞానపీఠ అవార్డులు, వాటి మీద మెయిన్ ఫోకస్ చేయండి అవార్డులలో. అదేవిధంగా రిపోర్ట్స్, హెచ్డిఐ రిపోర్ట్స్, యునెస్కో సంబంధించిన ఏమన్నా రిలేటెడ్ రిసీట్స్ కూడా చూసుకోండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, వీటికి వీటికి కలిపితే ఇక్కడ టెన్ మార్క్స్, ఇక్కడ ఒక ఫోర్ మార్క్స్, ఫిఫ్టీ మార్క్స్ వస్తాయి. కాకపోతే మీ ఇక్కడ ఫిఫ్టీన్ మార్క్స్ కంప్లీట్ అయినాయా, ఇంకా మిగిలిన ఇగో హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ ఇవన్నీ చూసుకుంటే మీకు ఫైవ్ మార్క్స్ వస్తాయి. సో ముందు ఈ రెండు టాపిక్స్ కవర్ చేసుకోండి. ఈ కరెంట్ అఫైర్స్లోనే వస్తాయి, ఇది కూడా కరెంట్ అఫైర్స్లోనే. కాకపోతే వీటికి సంబంధించిన స్టాటిక్ జీకే కూడా ఉంటుంది కదండి ఫ్రెండ్స్. ఒలింపిక్స్ ఎప్పుడు జరిగాయి, ఎప్పుడు స్టార్ట్ అయినాయి, అట్లా అట్లాంటివి కూడా చూసుకోండి. ఇక్కడ ఫిఫ్టీన్ మార్క్స్ వస్తాయి. సో అందరూ పాలిటీ పట్టుకొని, హిస్టరీ పట్టుకొని, జాగ్రఫీ పట్టుకొని చదువుతూనే ఉంటారు. కాకపోతే అది చదివితే ఫిఫ్టీ మార్క్స్, ఫైవ్ మార్క్స్ వస్తాయి. చదవ చదవకూడదు అనట్లే నేను, చదవండి. కాకపోతే కరెంట్ అఫైర్స్ వీటన్నిటికీ ఎక్కువ ఫోకస్ చేయండి. వీటి మీద సిక్స్ టు సెవెన్ మార్క్స్ కదా, దీని మీద ఎక్కువ ఫోకస్ చేసిన తర్వాత ఇక్కడికి షిఫ్ట్ అవ్వండి. ఓకే, ఇది కూడా ఇంపార్టెంటే, కాకపోతే ఫస్ట్ దీని మీద ఫోకస్ చేయండి. ఓకే, ఈ విధంగా మీరు సిలబస్ని కంప్లీట్ చేసుకుంటే మీకు ఒక వ్యూ అనేది తెలుస్తుంది. ఫస్ట్ మనం ఏమేమి టాపిక్స్ ఏవేవి చెప్పామో వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. అదేవిధంగా ఈ ప్రిపరేషన్ స్ట్రాటజీలో మీరు ఏంటంటే ఫస్ట్ రీజనింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. నేను పదే పదే చెప్తున్నాను, థర్టీ మార్క్స్. ఈ థర్టీ మార్క్స్లో మీరు ఇక్కడ ట్వంటీ ఫైవ్ మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. ఓకే, అందుకే ఎక్కువ ఫోకస్ చేయండి. అదేవిధంగా సైన్స్ రిలేటెడ్ కూడా నేను కొన్ని టాపిక్ చెప్పాను, ఆ కొన్ని టాపిక్స్ కొంచెం మీరు ఎక్కువ దాని మీద ఫోకస్ చేస్తే ఇక్కడ నుంచి కూడా మీరు ఎక్కువ స్కోర్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, అదేవిధంగా ఈ మెయిన్ రెండు సబ్జెక్టుల మీద అయిపోయిన తర్వాత ఇంకా రెండు సబ్జెక్టుల మీద ఫోకస్ చేసుకోండి. ఇక్కడే మనకు ఆల్రెడీ ఇదొక థర్టీ, ఇదొక ట్వంటీ అన్న ఫిఫ్టీ మార్క్స్ దగ్గర ఇక్కడే వస్తున్నాయి. కాకపోతే మీకు సైన్స్లో తక్కువ డ్రాబ్యాక్ ఉన్న వాళ్ళు కరెంట్ అఫైర్స్ షిఫ్ట్ అవ్వండి. కాకపోతే ఈ ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేది మీకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఫోకస్ చేయండి. క్వశ్చన్స్ ఈజీగా ఉంటాయి, స్కోరింగ్ ఎక్కువ అందరు చేస్తారు కాబట్టి ఇక్కడ ఫోకస్ చేసుకోండి. అదేవిధంగా డైలీ మార్క్ టెస్ట్ రాయండి. ఎగ్జామ్ ప్రాక్టీస్, మీకు ఎట్లాంటి ఎగ్జామ్ మైండ్ సెట్ చేంజ్ అవ్వడం కోసం డైలీ ఫుల్ లెంత్ అనట్లేదు నేను, షార్ట్ టెన్ షార్ట్ లెంత్ అయినా కూడా టెన్ మార్క్స్ ట్వంటీ మార్క్స్ అట్లా షార్ట్ లెంత్ ఎగ్జామ్స్ అయినా రాయండి. లేకపోతే ఎక్కడైనా యూట్యూబ్లో ఇలాంటి క్వశ్చన్స్ పెడితే వాటిని ఫాలో అవ్వండి. అదేవిధంగా ఫార్ములా మీద మీకు ఎంటైర్ ఎగ్జామ్లో ఫోర్ టు ఫైవ్ మార్క్స్ వస్తాయి. రీజనింగ్ అయినా అదే మ్యాథ్స్ ఫార్ములాస్ వాటి మీద కూడా సైన్స్కి సంబంధించిన ఫార్ములాస్ మీద ఫోర్ టు ఫైవ్ మార్క్స్ వస్తాయి. ఒకసారి ఫార్ములాలు రివైజ్ చేసుకోండి, అవసరమైతే ఒక దగ్గర రాసుకోండి మీరు అన్ని సబ్జెక్టులకు సంబంధించిన ఫార్ములాలు. అదేవిధంగా జీకే ఫ్యాక్ట్స్ చెప్పాను కదా ఇందాక, అవి కూడా చూసుకోండి. అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి కదా, మీకు ఎట్లా వస్తుంది, ఎగ్జామ్ ఓరియంటేషన్ ఎట్లా ఉంటుంది, పేపర్ ఓరియంటేషన్ ఎట్లా ఉంటుంది, ఎక్కడి నుంచి స్కోర్ వస్తుంది అనేది మీరు కంపల్సరీ చూసుకోండి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్. అదేవిధంగా నేను మన వీడియోస్లో డైలీ టెన్ క్వశ్చన్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అదే ప్యాటర్న్లో. కాబట్టి ఆ టెన్ క్వశ్చన్ సిరీస్ని కూడా రెగ్యులర్గా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. వీటికి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా నేను టెలిగ్రామ్ ఛానల్లో ప్రొవైడ్ చేస్తాను. మన టెలిగ్రామ్ ఛానల్ ఉంది, జాయిన్ దాంట్లో కూడా జాయిన్ అవ్వండి. ఓకే, నెక్స్ట్ ఏంటంటే మీరు సమయాన్ని టైం మేనేజ్మెంట్ రావాలి ఫ్రెండ్స్. టైం మేనేజ్మెంట్ ఎందుకంటే మనకి హండ్రెడ్ నైంటీ మినిట్స్లో హండ్రెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి. నైంటీ మినిట్స్ హండ్రెడ్ క్వశ్చన్స్ అంటే వన్ మినిట్ కన్నా తక్కువలో ఒక క్వశ్చన్ చేయాలి. అప్రాక్సిమేట్లీ ఫార్టీ ఫైవ్ సెకండ్లో ఒక క్వశ్చన్ వస్తుంది. సో దానికి తగ్గట్టు మీరు ఇప్పటి నుంచే ఫాలో అవ్వండి. ఒక క్వశ్చన్ తీసుకొని ఇప్పుడు ఎగ్జాంపుల్ మ్యాథ్స్ క్వశ్చన్ వస్తుంది ఒకటి, దాన్ని చేస్తారు, మీకు ఆన్సర్ వస్తుంది, కానీ ఒక త్రీ మినిట్స్ పడుతుంది. ఈ త్రీ మినిట్స్ పడితే ఇట్లా ఒక మూడు, మీరు ఒక పది క్వశ్చన్స్ ఇక్కడనే చేస్తే థర్టీ మినిట్స్, అంటే థర్టీ మినిట్స్ మీరు ఒక టెన్ క్వశ్చన్స్గా చేస్తే మీకు ఎక్కడ టైం సరిపోతుంది? అట్లా కాదు, ఫస్ట్ మీరు ఈజీగా ఉన్న ప్రశ్నలు అటెంప్ట్ చేసుకుంటూ ముందుకు ప్రయత్నించండి. First one to hundred questions మీకు ఏవేవైతే ఈజీ అవుతాయో వాటిని first question, second question, third question అట్లా చూసుకుంటూ హండ్రెడ్ క్వశ్చన్స్ వరకు మీరు అటెంప్ట్ చేయాలి. అప్పుడు మీరు అక్కడనే ఒక forty to forty five questions attempt చేస్తారు. నెక్స్ట్ కొంచెం ఈజీగా ఉన్న క్వశ్చన్స్ అట్లా ట్రై చేయండి. అట్లా ట్రై చేస్తే మీకు ఎగ్జామ్ ఈజీ అవుతుంది. ఇది ఇప్పుడే ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడే ఇప్పటి నుంచి ప్రయత్నం చేయండి. అట్లా అట్లా ప్రాక్టీస్ చేస్తే మీకు ఎగ్జామ్ వరకు ఈజీ అవుతుంది. ఓకే, నెక్స్ట్ ప్రశాంతంగా ఉండి ఖచ్చితత్వం అంటే అక్యురసీ ఇంపార్టెంట్ ఎగ్జామ్లో. ఎప్పుడైనా మీకు తెలిసిన అన్ని ఫస్ట్ అటెంప్ట్ చేయండి. అనవసరంగా అక్యురసీ మిస్ చేసుకుని నెగిటివ్ మార్కింగ్లోకి వెళ్ళి జాబ్ మిస్ చేసుకోకండి. సో ఇప్పటి నుంచి అక్యురసీ మెయింటైన్ చేయండి. ఫస్ట్ మీకు ఇప్పుడు ఎగ్జామ్స్ ప్రాక్టీస్ ఎగ్జామ్స్ రాస్తున్నారు కదా, తెలియని వాటిని ఫస్ట్ అటెంప్ట్ చేయకండి. రిమైనింగ్ ఎట్లా అటెంప్ట్ చేయాలో నేను మీకు ఎగ్జామ్ వరకు చెప్తాను. ఫస్ట్ అయితే మీకు అక్యురసీ ఉన్న వాటి గురించి ఆలోచించండి. Okay, next exam exam dates. ఇప్పుడు ఎగ్జామ్ డేట్స్ అంటే ఫ్రెండ్స్, ఈ గ్రూప్ డీకి ఇంకా మీకు చాలా టైం ఉండే ఛాన్సెస్ ఉంది. మినిమం త్రీ మంత్స్ ఉంటుంది ఫ్రెండ్స్, మినిమం త్రీ మంత్స్ ఉంటుంది. ఎందుకంటే దీని మీద ఆల్రెడీ కోర్టులో కేసు నడుస్తుంది, ఒక కోర్టు కేసు కూడా ఉంది, కోర్టు కేసు ఒకటి ఉంది. ఆల్రెడీ మనకి ఎగ్జామ్ స్లాట్స్ అనేవి అవైలబుల్గా లేవు, అదొకటి కూడా గుర్తుంచుకోండి. ఇప్పుడు ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేషన్ జరుగుతుంది, నెక్స్ట్ పారామెడికల్ ఎగ్జామ్స్ ఉన్నాయి, అదేవిధంగా ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కూడా రీషెడ్యూల్ అవుతున్నాయి, వాటికి కూడా టైం కావాలి. సో మనకి గ్రూప్ డికి ఇంకా మినిమం త్రీ మంత్స్, మినిమం అని చెప్తున్నాను గుర్తుంచుకోండి, మినిమం త్రీ మంత్స్ పడుతుంది. కాబట్టి ఎక్కువ ఫోకస్ చేయండి. అది డిసెంబర్ అవుతుందా, నవం నవంబర్ అవుతుందా, డిసెంబర్ అవుతుందా, నెక్స్ట్ ఇయర్ జనవరి అవుతుందా అనేది కూడా తెలియదు. కాబట్టి మినిమం త్రీ మంత్స్ ఉన్నాయి, మినిమం అయితే త్రీ మంత్స్ చెప్తున్నాను. కాబట్టి ఇంకా మీరు ఎక్కువ ఫోకస్ చేసుకోండి. కంపల్సరీ మీరు ఈ జాబ్ సాధించాలని కోరుకుంటున్నాను. ఇది మిస్ అయినా కూడా మీకు నెక్స్ట్ నోటిఫికేషన్ రెడీగా ఉంది, అదొక అడ్వాంటేజ్ ఉంది. కాబట్టి ఎక్కువ ఫోకస్ చేసుకోండి, ఎగ్జామ్స్ రాయండి. ఇంకా డైలీ అప్డేట్స్ కోసం అదేవిధంగా మన డైలీ వీడియోస్ ఉంటాయి, post ten questions videos post చేయడం జరుగుతుంది. అదేవిధంగా టెస్ట్ సిరీస్ కూడా మీకు కండక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను, అవి కూడా ఉంటాయి. ఫ్రీగా టెస్ట్ సిరీస్ కండక్ట్ చేస్తాను, వన్ రూపీ కూడా నాకు అవసరం లేదు. సో వాటి కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. Thank you friends, all the best for your exam.